ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోవాలి, ఏ దృష్టి దోషం మనకు ఉండకూడదు అంటే కనుక చిన్న పరిహారం అండి. రాత్రిపూట కర్పూరాన్ని వెలిగించి అన్ని గదుల్లోనూ చూపించాలి. దానివల్ల ఏమవుతుందంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా పోతాయి. అంతేకాకుండా ఆ ఇంట్లో ఉన్న గాలి అంతా కూడా శుభ్రం అవుతుంది. ఎందుకంటే యాంటీ బ్యాక్టీరియల్ కింద పనిచేస్తుంది, యాంటీ ఫంగల్ కింద పనిచేస్తుంది కర్పూరము. ఆ కాంతి, ఆ వెలుగు అంతా కూడా ఏమవుతుందంటే ఆ కర్పూరానికి యొక్క సువాసన ఇల్లంతా కూడా వ్యాపించడం వల్ల ఇల్లంతా కూడా సువాసనలతో నిండుతుంది. At the same time negative energies ఏదున్నా పోతుంది. ఇది ఏం చేయాలంటే రాత్రిపూట మాత్రమే చేయాలన్నమాట. రాత్రి నిద్రపోయే ముందర చక్కగా ఇల్లంతా కర్పూరం వెలిగించి ఒకసారి ఇల్లంతా తిరిగి ఒకసారి కర్పూరాన్ని చూపించేసేస్తే అయిపోతుంది. ఇది ఒక పరిహారం అండి. ఇంకోటి ఏంటంటే ఇంటి బయట మనం ముఖద్వారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నుంచుని ఒక కర్పూరం బిళ్ళని వెలిగించి మనం ఆ గుమ్మానికి మూడు వైపులు అటు మూడు వైపులు ఇటు తిప్పేసేసి మనం కనుక ఆ గుమ్మం బయటే వదిలేస్తే కూడా నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయండి. రోజు చేయాలి అంటే అది మనకు కుదిరేదాన్ని బట్టి రోజు వీలైతే రోజు చేయొచ్చు. రోజు కుదరకపోతే కనుక ఏ గురువారము ఒక ఆదివారము అట్లా లెక్క కింద పెట్టుకుని ఆ రోజుల్లో అయినా చేయొచ్చు. చాలా మంచి జరుగుతుందండి. నెగిటివ్ ఎనర్జీస్ తొందరగా పోతాయి.